హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో janthikalu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఇలా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఈ janthikalu ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు బియ్యపిండి వేసుకోవాలి. అదే గ్లాస్తో 1 గ్లాసు వరకు శనగపిండి వేసుకోవాలి. నేను ఇదే గ్లాస్తో 2 వేసానండి. మీరు కావాలి అనుకుంటే శనగపిండి అర గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను స్పూనున్నర వరకు వేసాను. ఇందులోనే 2 స్పూన్ల వరకు కారం, మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. 2 స్పూన్ల వరకు వాము, మీ దగ్గర నువ్వులు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసుకుని వేసుకోవాలి. మీ దగ్గర వెన్నపూస ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గట్టితో కలుపుకోవాలి, తర్వాత చేతితో కలుపుకోవాలి. ఇలా పిండంతా ఆయిల్, వాము, కారం, ఉప్పు మొత్తం పట్టేలాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి కలిపేశాను. పిండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి పోయొద్దండి, కొన్ని కొన్ని ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసారంటే పిండి జారైపోతుంది. చపాతీ ముద్దలాగా రావాలి మనకి. ఇలా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. మీకు కావాలి అనుకుంటే వెన్నపూస అయినా వేసుకోవచ్చండి, అదైనా బాగానే ఉంటుంది. ఇలా ముద్దలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ పలచగాను బాగోదు, మరీ గట్టిగా ఉన్నా మనం జంతికల గిద్దలో పెట్టి వత్తలేము. ఇలా మెత్తగా ఉంటేనే మనం ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా, మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. janthikalu ములిగేంత ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి పోసేసాను. ఇప్పుడు ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం పిండి, ఒక గిన్నెతో నీళ్ళు, ఒక బెజ్జాల గరిటె లాంటిది తీసుకోవాలి. janthikalu ఒత్తుకోవాలి కదా. ఇప్పుడు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. జంతికల గిద్దకు కూడా కొంచెం ఆయిల్ రాసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం పిండిని తీసుకుని పెట్టుకోవాలి. చేతికి తడి చేసుకుని పిండి ముద్ద తీసుకుని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్లోగా గరిటె మీద ఒత్తుకోవాలి.
ఇలా రౌండ్గా ఒత్తుకోండి. చూసారా, ఫస్ట్ జంతిక రెడీ అయిపోయింది. ఇది ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలాగే మళ్ళీ ఇంకొకటి జంతిక ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చక్కగా ఒత్తుకోండి. మళ్ళీ ఇది కూడా ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒత్తుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పిండి పెట్టుకుందాం. ఒకసారి పెట్టిన పిండి ముద్ద 3 జంతికల వరకు వచ్చాయండి. మళ్ళీ ఇలాగ అయిపోయినప్పుడల్లా కొంచెం పిండి తీసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా పెట్టేసుకుని జంతికలు ఒత్తుకోవాలి. గట్టి మీద వేసుకుంటే చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. మనకు చేయి కూడా కాలదు, ఆయిల్లో ఈజీగా వదిలేయచ్చు. ఇలాగే మళ్ళీ వేసేసుకోండి. ఇలా లైన్గా ఒకదాని తర్వాత ఒకటి పిండి పెట్టుకుంటూ ఒత్తుకుంటూ వేసేసుకోవాలి. కడాయి అంతా ఫిల్ చేసేసుకోవాలి. కడాయికి ఎన్ని పడితే అన్ని వేసేసుకోవడమే. ఇవి ఒక సైడ్ కలర్ వచ్చాక రెండో సైడ్కి కూడా స్లోగా తిప్పుకోవాలి. వెంటనే తిప్పేయకూడదండి. స్లోగా టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి జంతికలు వేగాయని ఎలా తెలుస్తుందంటే పైన ఉన్న నురగ తగ్గిపోతుందండి. ఉడకడం తగ్గిపోయి ఇలా స్లోగా అవుతుంది. అప్పుడే మనకి జంతికలు రెడీ అయిపోయినట్టు. నేను చూపిస్తున్నాను చూడండి. వేగడం తగ్గినాయి కదా, అప్పుడే మనకి జంతికలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
మీ దగ్గర స్టెయినర్ ఉంటే దాంతో తీసేసుకోండి. అన్నీ ఒకేసారి తీసుకోవచ్చు. నేనైతే గట్టితోనే తీస్తున్నాను కాబట్టి కొంచెం కొన్ని కొన్ని తీస్తున్నాను. ఇలాగే మళ్ళీ వీటిని కూడా తీసేసుకుని గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో వేసేసుకోవాలి. మళ్ళీ జంతికల పిండి పెట్టుకుని ఇలాగే ఒక్కొక్కటిగా కడాయి అంతా ఫిల్ చేసేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చండి. ఇలా వీటిని కూడా రెండు వైపులా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాతే గట్టి పెట్టి కదపాలండి, లేకపోతే జంతికలు ఇరిగిపోతాయి. చూసారా, ఇవి కూడా కలర్ వచ్చేసాయి. ఇలా కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాం. గిన్నెలో వేసేసుకోవాలి. జంతికలు కూడా చాలా ఈజీ అండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు.
ఇవిగోండి janthikalu ready అయిపోయినాయి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి. శనగపిండి వేసాం కాబట్టి చాలా గుల్లగా వచ్చాయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye అండి.